సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి పండగ. ఈ పండుగ చాలా పెద్ద పండుగ, విశేషమైనటువంటి పండుగ. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పక్కనున్నటువంటి కర్ణాటక, తమిళనాడు ఇత్యాది ప్రాంతాల్లో కూడా విశేషంగా జరుపుకునేటువంటి పండుగ. అయితే మనకి ప్రతి పండుగలో కూడా సన్మార్గాన్ని బోధించే అంశాలు జోడించి మన పూర్వీకులు మనకి ఈ పండుగలు అందించారు. అసలు సంక్రాంతి అనేటువంటి పేరులోనే మనకు పెద్ద సందేశం ఇచ్చారు. సన్మార్గంలో ఉండదలచినటువంటి వారు ఈ పండుగ నాడు ఈ పేరు యొక్క అర్థం ఒక్కసారి ఆలోచన చేసుకుంటే విశేషమైనటువంటి సందేశం అందులో కనబడుతుంది. సం అంటే మంచి, క్రాంతి అంటే మార్పు. విప్లవాన్ని కూడా వాడతారు, కానీ మార్పు, విప్లవం మార్పు కొరకే కనుక క్రాంతి అంటే మార్పు. కాబట్టి మంచి కొరకు మార్పు కావలసినటువంటి, ప్రారంభం అవ్వవలసినటువంటి పండుగ ఈరోజు. ఏది మంచి అంటే ప్రతి మనిషిలో ఎంతో కొంత మంచి ఉండకుండా ఉండదు. అందరూ చెడ్డవాళ్ళు కాదు, అన్ని విషయాలలో చెడ్డవాళ్ళు కాదు. ప్రతి మనిషిలో కూడా కొన్ని కొంత మంచి, కొంత చెడు ఉంటూ ఉంటుంది. ఆ చెడును దూరం చేసుకొని మంచిని పెంపొందించుకోవడానికి ఈరోజు ఒక సూచనగా మనం తీసుకొని మనిషిలో ఉండేటువంటి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనేటువంటి అరిషడ్వర్గములు అంటారు వీటిని. అంటే శత్రువర్గములు, తనలో ఉండి అంతఃశత్రువులని కూడా వీటికి పేర్లు. మనిషిని అధఃపాతాళానికి తీసుకువెళ్ళేటువంటి లక్షణాలు ఇవి. కామము అంటే డిజైర్, రీజనబుల్ డిజైర్ మనకి పెద్దలు కూడా పర్మిట్ చేశారు. అయితే ఆ డిజైర్స్ సరియైన మార్గంలో ఉన్నాయా లేవా అని నియంత్రించుకొని ఎక్కడన్నా ఆలోచన కానీ వ్యవహారం కానీ పెడదోవ పడుతూ ఉంటే అలా పెడదోవ పట్టనీయకుండా కావలసినటువంటి మార్పును తీసుకురావడానికి ఈ సంక్రాంతి మనకు సందేశమిస్తుంది. అలాగే ఈరోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది అంటారు. అంటే సూర్యుడి గమనం దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు తిరిగి ఆయన తూర్పు నుంచి ఉత్తరం వైపు నడక ప్రారంభిస్తాడు అని.
ఈ రోజు నుంచి మంచి రోజులు అని కూడా నానుడి. భీష్ముడంతటి వాడు ఈ రోజు కోసం ఎదురుచూసి ప్రాణత్యాగం చేశారు. అంటే ప్రాణత్యాగం చేయడానికి కూడా మంచి రోజులు చూసుకొని వెళ్ళగలిగినటువంటి సన్మార్గంలో ఉండవలసినటువంటి రోజు ఈరోజు. ఉత్తరము అంటే నార్త్ అంటారు. నార్త్ అంటే అప్వర్డ్స్ అని కూడా ఒక మాట. అంటే మనిషి పైకెదగడానికి కావలసినటువంటి మార్పు ప్రారంభమవ్వాల్సినటువంటి రోజు. సూర్యుడు ఎలా అయితే సౌత్ నుంచి నార్త్ వైపుకు తిరిగి, అంటే దక్షిణం నుంచి ఉత్తరం వైపు తిరిగి నడక ప్రారంభిస్తున్నాడో, ఆయన్ని అనుసరిస్తూ సమస్త మానవాళి కూడా తాము నడిపేటువంటి నిత్య వ్యవహారాలలో ఎక్కడైతే మార్పులు చేసుకోవాలో ఆ మార్పులు ఉన్నత దిశగా ఔన్నత్యానికి ప్రతీకగా ఉండేటట్టుగా తమ యొక్క వ్యవహార శైలిలో మార్పులు చేసుకొని ఆ విధంగా నడక మార్చుకోవడానికి, సూర్యగమనం దక్షిణం నుంచి ఉత్తరానికి ఎలా మారుతుందో తాము నడుస్తున్నటువంటి నడకలో ఏదన్నా మార్పు చేయాలి అనుకుంటే ఈ రోజు నుంచే ప్రారంభం. అలాగే మరొక విశేషం, మనకి భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటలు ఆ ఊళ్ళో ఆ వీధిలో ఉన్న వారందరూ కలిసి ఇంట్లో ఉన్నటువంటి పాత సామాగ్రిని, పనికిరాని వస్తువుల్ని తీసుకొచ్చి తెల్లవారుజామునే మంటలు వేసి చలి కాచుకోవడం మామూలుగా మనం చూస్తున్నటువంటి విషయం. కానీ దీంట్లో కూడా సన్మార్గానికి కావలసినటువంటి గొప్ప సందేశాన్ని జోడించారు మనకి పెద్దలు, మన పూర్వీకులు. మీరు గమనిస్తే ఈ భోగి మంట వేసేటప్పుడు ఎదిరింటి వారు, పక్కింటి వారు, ఆ వీధిలో వారందరూ కలిసి, దాన్ని ప్రస్తుత భాషలో మనం కమ్యూనిటీ ఫైర్ అంటున్నాం. సంగచ్చత్వం సంవదత్వం సమ్మోహనాంసి జాతవః అంటుంది వేదం. అంటే కలిసి ఉండండి, కలిసి జీవించండి, కలిసి నడవండి, కలిసి కదలండి. ఈరోజు ఈ భోగి మంట పేరుతో ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా కలివిడిగా ఉంటూ కలిసి ఈ యొక్క భోగి మంటను ఏర్పరచుకుంటారు. అంటే టుగెదర్నెస్లో ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమిటి? ఎదుటి మనిషితో కలవాలి అన్నప్పుడు మనిషిలో ఆలోచనల విధానాల్లో మార్పులు ఉండవచ్చుగాక, కొన్ని కొన్ని విషయాలలో ఒకరితో ఒకరు ఏకీభవించకపోవచ్చుగాక, ఒకరి అభిప్రాయంతో ఒకరు ఏకీభవించినటువంటి పరిస్థితులు రావచ్చుగాక, కానీ అయినప్పటికీ let us agree to disagree అని ఎలా అయితే కలిసి ఉండాలో పెద్దలు మనకి ఇటువంటి పండుగల ద్వారా మనకి సూచిస్తారు. అలాగే మరొక విశేషమైనటువంటి అంశం ఈ సంక్రాంతికి హరిలో రంగ హరి అని హరిదాసులు ఇంటింటికి వస్తారు.
వారు తరతమ భేదం లేదు, అందరిళ్ళకి వెళ్ళి అందరి దగ్గర నుంచి తీసుకొని అందరిచ్చింది తీసుకొని, అందులో ధనికులుంటారు, పేదలుంటారు, బియ్యం ఇచ్చేవారు ఉంటారు, డబ్బిచ్చేవారు ఉంటారు. ఎవరికి ఏది శక్తి ఉంటే అది ఇస్తారు. ఎవరేదిచ్చినా తృప్తిగా స్వీకరించి ఆనందంగా సమాజంలో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని పోయేటువంటి విషయం మనకి ఈ హరిదాసుల తత్వం ద్వారా పెద్దలు మనకు అందించారు. మరొక ముఖ్యమైనటువంటి అంశం, అందరూ పండగ అంటే బంధుమిత్రులందరూ కలుస్తారు, అందరితో కలివిడిగా ఉంటారు, కలిసి భోజనం చేస్తారు, కలిసి జీవనం గడుపుతారు. అందుకని సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి ఆనందంగా అందరితో కలిసి ఎలా జీవించాలో ఆ రోజు ప్రతి అంశంలో కనబడుతుంది. ఇంతేకాకుండా ముగ్గులు పెడతారు. ఈ ముగ్గులు పెట్టినప్పుడు చుక్కలు చుక్కలుగా ప్రారంభమైనటువంటి ముగ్గులు చివరికి వచ్చేటప్పటికి అది ఒక రథం ముగ్గై ఆ రథము పక్కింటి రథంతో కలుపుతారు. అంటే మీకు మేము, మాకు మీరు, ఒకరికొకరం తోడుగా ఉందాం, మన జీవనాన్ని ఆనందంగా గడుపుకుందాం అనేటువంటి సందేశం ఈ ముగ్గులలో కూడా మహిళా మనులతోటి మనకది ప్రతిబింబించే విధంగా పెద్దలు మనకి విధానం అమర్చారు. అలాగే సన్మార్గాన్ని మనం గనక ఎంచుకుంటే సన్మార్గంలో మనకు ఉండవలసినటువంటి విశేషములన్నీ కూడా ఈ పండుగల్లో ప్రతి అంశంలో మనకు కనబడుతుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు గోపూజతో ప్రారంభం చేసి కనుమనాడు వ్యవసాయదారులందరూ కూడా ఎడ్లకు కూడా పూజ చేస్తారు, గంగిరెద్దులకి పూజ చేస్తారు, రకరకాల బుడబుక్కల వేషాలు వేసే వాళ్ళకి, జానపద కళాకారులకి. అంటే సమాజంలో అందరూ కలిసి జీవించాలి, ఆత్మవత్ సర్వభూతాని అని మనకి పెద్దలు చెప్పినట్లుగా అందరినీ తనలాగా చూసుకుంటూ పశుపక్షాదులకు కూడా పండుగ జరుపుకునే విధానం మనకి ఈ సంక్రాంతిలో కనబడుతుంది. అందుకని ప్రారంభంలో చెప్పినట్టుగా క్రాంతి అంటే మార్పు. ఈ మార్పు ఎవరిలో రావాలి అంటే ప్రతి వ్యక్తి తనను తాను ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఏ విషయంలో మార్పు చేస్తే ఈ విధంగా తాను ఆనందంగా జీవించవచ్చు. ఎందుకంటే మనిషిలో ఆ ఆలోచన లేకపోతే ఎంతమంది ఉన్నా ఆనందంగా ఉండలేరు. కొంతమందిని చూస్తూ ఉంటారు, అందరిలో ఉంటారు కానీ వారి దోవను వారు పక్కన కూర్చుంటారు, అందరిలో కలవలేరు, అందరితో మాట్లాడలేరు, అందరితో నవ్వలేరు, అందరితో ఆహారం తీసుకోలేరు, అందరితో సంతోషంగా ఉండలేరు. ప్రతి ఒక్కరిని చూస్తే ఏదో ఒక న్యూనతా భావన, ఏదో ఒక అసూయ, ఏదో ఒక ద్వేష భావన, ఇటువంటి వాటితో సతమతమవుతూ ఉంటారు, ఆనందంగా జీవించలేరు. కానీ ఈ సంక్రాంతి పండుగ మనకిచ్చేటువంటి సందేశం, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అంటే ప్రతి విషయంలో, ప్రతి వ్యక్తితో, ప్రతి సమాజంలో మీరు కలుపుకుంటూ ఎలా వెళ్ళాలి అని మనకి సంక్రాంతి అనేటువంటి మాటలోనే పెద్దలు మనకి చెప్పారు. క్రాంతి అంటే మార్పు. కాబట్టి ఎక్కడ మార్పు చేసుకోవాలి, నా ప్రవర్తనలో ఏ విషయంలో నేను మార్పు చేసుకోవాలి, ఏ మార్పు నేను చేసుకుంటే అది నన్ను, నాతో పాటు నా చుట్టుపక్కల వారిని, అలాగే సమాజాన్ని కూడా ఆనందంగా ఉంచగలుగుతుంది అనేటువంటి సమీక్ష చేసుకోవడానికి ఈ సంక్రాంతి పండుగ మనకి విశేషంగా ఉపయోగిస్తుంది, విశేషంగా సందేశాన్ని ఇస్తుంది. ఈ సంక్రాంతి పండుగని పండుగలాగా మామూలుగా జరిపేసుకొని వెళ్ళిపోతే అన్ని పండుగలతో పాటు ఇది కూడా ఒక పండుగే, తప్పకుండా ఆనందంగా గడుపుకునేదే. కానీ ఈ విధంగా కనుక మనం ఆలోచన చేసుకొని మార్పు చేసుకోగలిగితే మనకి ఈ సంక్రాంతి పండుగ విశేషమైనటువంటి మార్పుని, తద్వారా సన్మార్గంలో పయనించి విశేషంగా ఔన్నత్యాన్ని చేరుకోవడానికి, సూర్యుడు ఎలా అయితే ఉత్తర దిక్కు వెడుతూ అప్వర్డ్స్ నార్త్ అంటామో అలా మనిషి తన యొక్క వ్యవహార శైలిని మార్చుకొని ఆనందంగా గడుపుకోవడానికి ఈ సంక్రాంతి పండుగ మనకి సూచన చేస్తుంది. ప్రతి అంశము, ఇంకా చాలా అంశాలున్నాయి, ఏ అంశాన్ని తీసుకున్నా సంక్రాంతి పండుగకి మనకి అందులో ఉండేటువంటి సందేశము ఆ మార్పును కోరుతూ, ఆ మార్పు చేస్తూ, ఆ మార్పు ద్వారా ఉన్నతంగా మనిషి ఎదగడానికి కావలసినటువంటి సహకారం అందిస్తుంది. అది ఆత్మ పరిశీలన చేసుకుంటే మనకి కనబడుతుంది. ధర్మస్య విజయోస్తు. స్వస్తి.
నమస్కారం. దూరదర్శన్ ప్రేక్షకులు.